Hello,
Hello hello sir,
yes madam, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నా పేరు లలిత, కర్నూలు జిల్లా సార్. మాది
అచ్చా, మీ సమస్య ఏంటో అడగండి అమ్మా.
మా సమస్య ఇదే సార్, నీటి బుడగలు ఉన్నామన్నారు.
ఉమ్.
అదే డేట్ అసలు కావడం లేదు సార్, ఒక నాలుగు సంవత్సరాల నుంచి.
ఆ, మీ వయసు ఎంతమ్మా?
నా వయసు ఇప్పుడు ఒక ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఉంటుంది మేడం.
ఓకే, మీకు స- ఏ సమస్య ఉందని చెప్పండి, టెస్ట్ చేయించారు అసలు?
మామూలు ఇట్లే మేడం, డేట్ సరిగ్గా కావడం వలన చేయించినాను.
ఉమ్,
డేట్ కాదు కదా ఏమని చూపించుకుంటే ఇట్లా నీటి బుడగలు ఉన్నాయని చెప్పినారు మేడం వాళ్ళు.
ఉమ్,
మాత్రలు ఒక నాలుగు నెలలు మాత్రలు వాడినాను.
ఉమ్.
మాత్రలు వాడినప్పుడు ఒకటే ఒక నెల అవుతాను, లేదంటే లేదు మరి మేడం అట్లా.
ఓకే, అంటే మీకు ఇప్పుడు ఉమ్, నీటి బుడగలతో పాటు ఇంకా వేరే మీరు ఎదుర్కొంటున్న సమస్యలు ఏంటి?
ఇంకా నీటి బుడగ
ఆ, బరువు బాగా ఎక్కువ ఉండడం లాంటివి ఏమైనా ఉన్నాయి?
మాకు సమస్యలు ఏం లేదు మేడం, అదే మేడం మరి.
బాగా ఎక్కువ బరువు ఉన్నారా అమ్మా?
బరువు ఎక్కువ ఉన్నాను మేడం.
ఓకే, మరి మీకు మీరు తీసుకోవాల్సిన ఆహారం విషయంలో, ఎక్సర్సైజ్ విషయంలో అదేమన్నా చెప్పారా?
ఎక్సర్సైజ్ ఆహారం వేసామా మేడం?
ఆ,
అదే మామూలు మేడం, మేము ఇంట్లో కాయగూరలు, రొట్టి, పప్పన్నము, నాన్ వెజ్ అవన్నీ తింటుంటాం మేడం.
ఉమ్, ఉమ్, ఉమ్. అదేమ్మా, పీసీఓడిలో ముఖ్యం ఆహార నియమాలమ్మా. ఆహార నియమాలు, ఎక్సర్సైజ్.
ఆహారంలో.
ఓకే, అల్లోపతిలో అయితే దీనికి ఎక్కువ ఏమీ కూడా మందులు లేవు. పీరియడ్స్ రావడానికి మందులు, అట్లానే అవసరమైతే కొద్ది మెట్ఫార్మిన్ లాంటి మందులు తప్పించి అల్లోపతిలో పీసీఓడి నీటి బుడగల సమస్యకి పూర్తి చికిత్స లేదు. మీరు మీకు దగ్గరలో ఆయుర్వేదం డాక్టర్లు ఎవరన్నా ఉంటే కనుక వాళ్ళని కన్సల్ట్ చేయడం ఒకటి. మీకు ఇది మందులతోటి చాలా వరకు రిలీఫ్ ఉంటుంది. అట్లానే కంపల్ ఖచ్చితంగా మీరు ఆహారం విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. ఇప్పుడు నాన్ వెజ్ లాంటివి మానేయాలి, బయట దొరికే ప్యాకేజ్డ్ ఫుడ్స్, స్వీట్స్, పాలతో చేసిన పదార్థాలు ఇట్లాంటివన్నీ కూడా మానేసి సాత్విక ఆహారము లిమిట్లో తీసుకోవడము, అట్లానే ఎక్సర్సైజ్, ఈ రెండు చేసి బరువు తగ్గితేనే పీసీఓడి సమస్య కూడా మీకు అదుపులోకి వస్తుంది. కాబట్టి మీకు పీసీఓడికైనా బరువుకైనా రెండింటికి కూడా ఈ ఆహార నియమాలు, ఎక్సర్సైజ్ కంపల్సరీ అమ్మ. వీటికి తోడు ఖచ్చితంగా మందులు వాడుకోవాల్సి ఉంటుంది మీరు కొన్ని నెలలు. మీకు దగ్గరలో ఆయుర్వేదిక ఆయుర్వేద వైద్యులు ఎవరైనా ఉంటే సంప్రదించండి, లేదు మమ్మల్ని సంప్రదించినా సరే నా ఫోన్ నెంబర్ కూడా ఉంటుంది. సో మీకు ఎట్లా ఏంటి మేము చెప్తాము. ఇది తగ్గదన్న సమస్య ఏమీ లేదు, తగ్గుతుంది. కాకపోతే నియమాలు ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. మీరు మేము చెప్పినవన్నీ ఫాలో అవుతే మీకు మూడు నుంచి ఆరు నెలల్లో పీసీఓడి సమస్య దాదాపుగా తగ్గిపోతుంది.
ఎస్, మీ సమస్యకి సమాధానం అందిందని భావిస్తున్నాను.